రైట్, మరి పెప్టిక్ Ulcers గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా? అన్నవాహికలో వస్తూ ఉంటాయి కదా.
ఓకే, అదేనండి. ఇప్పుడు ఏవైతే పెప్టిక్ అల్సర్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు పెప్టిక్ అల్సర్ అంటే అల్సర్ డైరెక్ట్గా అల్సర్ ఫామ్ అయిపోవడం అండి.
ఉమ్.
ఇప్పుడు మనం ఇంతకుముందు అల్సరేటివ్ కొలైటిస్ అనుకున్నాం, అది కోలాన్లో వచ్చేటటువంటి Ulcers, అంటే చిన్న చిన్న పుండ్ల లాంటివి.
అవును. ఉమ్. ఉమ్.
ఈ పెప్టిక్ Ulcers అంటేనేమో అందులో రెండు టూ టైప్స్ అండి. ఒకటి గ్యాస్ట్రిక్ అల్సర్ ఉంటుంది, లేదంటే ఇంటెస్టైన్లో, అంటే ఇంటెస్టైన్లో డియోడినం.
ఓకే ఓకే అసలు అసలు ఎందుకు వస్తుందండి
చూడండి, జనరల్గా పెప్టిక్ అల్సర్ రావడానికి మేజర్ రీజన్ ఏముంటుందంటే స్ట్రెస్సే ఉంటుందండి ఇక్కడ.
Stress?
Stress, Anxiety, tension ఏది ఎవరైతే ఎక్కువ రెస్ట్లెస్ పర్సన్స్ ఉంటారో ముందు డైజెస్టివ్ సిస్టమ్ అది ఎఫెక్ట్ చేస్తుంది.
okay. ఉమ్. ఉమ్. అంటే చేసే ఉద్యోగాన్ని బట్టి ఉంటుందా లేకపోతే?
అంటే దాన్ని బట్టి కూడా ఉండొచ్చు అనమాట. వాళ్ళకి సరి అయిన రెస్ట్ లేకుండా, ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఈ స్ట్రెస్, మామూలుగా అయితే ఫస్ట్ థింగ్ ఫుడ్ అని చెప్పుకోవాలి, కానీ సో హోమియోపతి వాళ్ళని అడిగితే ఫస్ట్ స్ట్రెస్ అనే చెప్తారు అన్నట్టు.
ఓకే. ఉమ్. ఓకే.
ఎందుకంటే స్ట్రెస్ యొక్క ప్రభావం అంత ఎక్కువగా ఉంటుంది రెస్ట్లెస్ పర్సన్స్కి.
ఉమ్.
అంటే మాకు వచ్చే కేసులలో మేము కొంచెం డీప్గా అడుగుతాం కదా, అడిగినప్పుడు తప్పకుండా వాళ్ళు మేజర్ స్ట్రెస్తో ఉంటారనమాట.
ఉమ్. ఓకే.
కాబట్టి అంటే not physical stress, ఇది మెంటల్ స్ట్రెస్.
ఎస్, ఆలోచన ధోరణిలో.
ఎందు ఇప్పుడు నేను లాస్ట్ టైం కూడా చెప్పుంటాను, అంటే మైండ్కి డైజెస్టివ్ సిస్టమ్కి చాలా సంబంధం ఉంటుందండి.
ఉమ్.
ఎందుకంటే రెండు ఒకే టైప్ ఆఫ్ టిష్యూస్ నుంచి ఎంబ్రియానిక్ స్టేజ్లో డెవలప్ అయినటువంటివి.
ఉమ్.
కాబట్టి మైండ్ ఎక్కువ స్ట్రెస్కి లోనయ్యింది అని అంటే తప్పకుండా గ్యాస్ట్రిక్ సిస్టమ్ ఏదో విధంగా ఎఫెక్ట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఇంకా సెకండ్ విషయం, అలాగా ఒకటి స్ట్రెస్ అయితే సెకండ్ థింగ్ ఏంటంటే ఫుడ్ విషయం. ఫుడ్ విషయంలో ఇప్పుడు ఆల్కహాల్ ఎక్కువ తీసుకునే వాళ్ళల్లో కానీ, లేకపోతే ఈ నాన్ Vegetarian ఫుడ్ ఎక్కువ తీసుకునే వాళ్ళల్లో కానీ, స్పైసీ థింగ్స్ ఎక్కువ తినే వాళ్ళల్లో కానీ, ఈ వేపుళ్ళు అట్లాంటివి ఏవైతే ఉంటాయంటే ఫ్రైడ్ ఫుడ్ ఎక్కువ తినే వాళ్ళల్లో కానీ, జంక్ కానీ సరిగ్గా డైజెషన్ కానటువంటి ఇప్పుడు జంక్ ఫుడ్ ఏవైతే ఉంటుందో బ్రెడ్ ఇవి ఉంటాయి కదా, పిజ్జాలు ఇలాంటివి ఇవన్నీ, బర్గర్స్ అట్లాంటివన్నీ, అలాంటివి అప్పుడు మూమెంట్ అంతా స్లో అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఏంటి అంటే పెరిస్టాలిసిస్ అంతా చాలా స్లో అయిపోతుంది.
ఓకే.
ఇంకోటి వాటర్ తక్కువ తాగే వాళ్ళల్లో కానీ అది మూమెంట్ తక్కువ, అంటే మనం అంత మన దగ్గర అంత ఎక్కువ ఎక్సర్సైజ్ చేయరు కదండి, అంటే మన అంత ఎక్కువ ఎక్సర్సైజ్ ఎక్కువ ఉండదు మన దగ్గర.
ఉమ్.
ఇప్పుడు చాలామంది అడుగుతారు అన్నట్టు, అరే సార్ మరి వాళ్ళు ఫారిన్లో ఉండేవాళ్ళు అక్కడ వాళ్ళు చాలామంది బ్రెడ్డే తింటుంటారు, మనం ఇంకా అన్నం తింటాం కానీ మరి బ్రెడ్ వాళ్ళకేమో అంత పెద్ద ప్రాబ్లమ్స్ తక్కువే కదా, మన దగ్గర ఎందుకు వస్తుంది అనేసి.
ఉమ్. ఉమ్.
ఎందుకు వస్తుంది అని ఏంటంటే మన దగ్గర ఎక్సర్సైజ్ యొక్క చేసేది తక్కువ, వాళ్ళు అది తింటారు, దాని తగ్గట్టుగా వాటరు ఎక్కువ తాగుతారు. వాటర్ తాగేది మన ఇండియాలో అంత ఎక్కువ లేదనమాట.
ఉమ్. ఉమ్.
కానీ అలాగని కూడా లేదు, వాళ్ళకేం ప్రాబ్లమ్స్ రావు అని కూడా లేదనమాట.
ఉమ్.
కంపేరిటివ్లీ మనం నార్త్తో కంపేర్ చేసినట్టయినా లేకపోతే ఈ వేరే ఫారిన్తో కంపేర్ చేసినట్టయినా కానీ ఈ కొలాన్కి సంబంధించినటువంటి క్యాన్సర్స్ కానీ అట్లాంటివి ఏదైతే కొలాన్ కానీ రెక్టల్ కానీ అవన్నీ మన దగ్గర ఇన్సిడెంట్స్ తక్కువ అండి.
ఓకే.
ఎందుకు తక్కువ అని అంటే మన ఫుడ్ మన ఫుడ్లో ఇప్పుడు మనం సాంబారు ఈ చారు అని చేసుకుంటాం కదా, దాంట్లో ఏదైతే ఉంటుందో కావాల్సినంత అమౌంట్లో చింతపండు ఉంటుంది, కావాల్సినంత అమౌంట్లో వాటర్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇలాంటి ఫుడ్స్ ఎక్కువ నార్త్లో, మన ఇండియాలో కూడాను నార్త్లో ఎక్కువ ఉండదు.
ఉమ్.
అదేవిధంగా ఈవెన్ ఫారిన్లో కూడా ఎక్కువ ఉండవు అనమాట.
ఉమ్.
కాబట్టి మన దగ్గర ఈ ఈ ఫుడ్ యొక్క ఎఫెక్ట్ వల్ల, మనం అందులో వేసేటటువంటి ఇంగ్రీడియంట్స్ యొక్క ఎఫెక్ట్ వలన కూడాను మన దగ్గర Cancer ఆఫ్ ఏది కొలాన్ కానీ ఇవన్నీ కొంచెం తక్కువ కంపేర్ టు.
ఓకే, మరి అసలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఫుడ్ హ్యాబిట్స్ విషయంలో ముఖ్యంగా ఎటువంటి డైట్ అనేది మనం తీసుకుంటూ ఉండాలి?
ఓకే, చూడండి, సాఫ్ట్ ఫుడ్ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి ప్రాబ్లం అంతా ఎక్కడొస్తుంది? మూమెంట్ కాకుండా ఫుడ్ ఆగిపోవడం వలన అక్కడ గ్యాస్ ఫామ్ అవడము, లేకపోతే ఫర్మెంట్ అవ్వడము, అట్లా అయిపోయి నిండా గ్యాస్ నిండుకొని ఆ తర్వాత రకరకాల ప్రాబ్లమ్స్. ఆ గ్యాస్ నిండుకోవడం వలన కూడా అబ్డామినల్ ప్రెషర్ ఇంక్రీజ్ అయిపోయి అదంతా కింది భాగంలో పడి దానివల్ల ఈ ఫిషర్స్, పైల్స్ ఇలాంటివన్నీ డెవలప్ అవుతున్నాయి. కాబట్టి ఆ ఫుడ్ అలా ఆగకుండా మెల్లగా ఎప్పుడు నీట్గా మూమెంట్ అవుతూ వెళ్ళాలి అంటే మనం ఏం చేయాలి? ఒకటి first thing is water intake ఎక్కువ చేయాలన్నమాట.
ఓకే.
కొంతమంది థర్స్టీ ఉంటారు, కొంతమంది థర్స్ట్లెస్ ఉంటారు. బట్ థర్స్ట్లెస్ ఉన్నప్పటికీ కూడాను వాళ్ళకేం వాటర్ రిక్వైర్మెంట్ తక్కువ అని కాదు, కొంచెం తక్కువ ఉండొచ్చు, కానీ అది కిడ్నీస్కి బ్లడ్ రిలేటెడ్కి పనికి వస్తుంది. కానీ ఈ మూమెంట్ రావాలి అని అంటే గ్యా అంటే పెరిస్టాలిసిస్ కరెక్ట్గా ఉండాలంటే కొంచెం వాటర్ ఇంటేక్ ఎక్కువగా ఉండాలి. వీలైనంత వరకు లిటిల్గా ప్రాబ్లం ఏదైనా చిన్న చిన్న సిమ్టమ్స్ కనపడ్డప్పుడే మనం వేడి నీళ్ళు తాగడం అలవాటు చేసుకోవాలి. వీలైనంత వరకు నార్మల్ వాటర్ కానీ కొంచెం గోరువెచ్చని నీళ్ళు కానీ అట్లాంటివి తాగుతుండాలి. ఇందులో స్ట్రాంగ్ రీజన్ ఏంటంటే కూల్ వాటర్ తాగడం.
ఓకే.
సో కాబట్టి ఇంకోటి ఏంటి, మనం ఫుడ్ తిన్న తర్వాత కూడా అప్పటికప్పుడే మనం వాటర్ తాగేసి ఎక్కువ వాటర్ తాగేసి అట్లా చేయొద్దు. ఎందుకంటే ఎక్కడైతే డైజెషన్ అవ్వాలో స్టమక్లో అవ్వాల్సినటువంటి డైజెషన్ కానీ అవన్నీ కూడా సరిగ్గా కావన్నమాట అప్పటికప్పుడే వాటర్ తాగితే. కాబట్టి తిన్న తర్వాత కొంత సమయం ఆగి అది కొంతవరకు డైజెషన్ అయింది అంటే మీన్స్ యాసిడ్తో కలిసిపోతుంది ఫస్ట్ స్టమక్లో ఫుడ్, అది కొంత డైజెషన్ అయ్యి అది ఎప్పుడైతే ముందుకు వెళ్తుందో ఆ తర్వాత మనం వాటర్ తాగాలి. కాబట్టి తిన్నంబడే కాకుండా కాస్త ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అట్లాగా కొంచెం half an hour to one hour తర్వాత బాగా వాటర్ తాగితే మంచిదన్నమాట. అంటే వాటర్ ఇంటేక్ is మనం చాలా ఇంక్రీజ్ చేయాల్సిన అవసరం ఉంది, అది కూడా గోరువెచ్చని నీళ్ళలాగా. ఇంకోటి, తిన్న తర్వాత అప్పుడే పడుకోకూడదండి. సో వీలైనంత వరకు, ఎందుకంటే పడుకున్నట్టయితే మూమెంట్ అనేది మళ్ళీ స్టాప్ అయిపోతుంది సేమ్.
ఓకే.
ఇంకోటి, ఒకవేళ పడుకున్న వచ్చినా కానీ కొంత టైం తర్వాత పడుకున్నా కానీ ఏంటి, ఫస్ట్ ఎందుకు తినకుండా పడుకు పడుకోకుండా కొంచెం వాకింగ్ చేయడము, ఇప్పుడు నైట్ ఎస్పెషల్గా. ఇప్పుడు డే టైం అంటే మనం పడుకోమనుకోండి, తిన్నాము కూర్చున్నాము it's okay, ఏదో ఒకటి నడిచిపోతుంది. కానీ రైట్ నైట్ టైంలో ఏంటి అని అంటే తప్పకుండా చాలా లేట్గా టీవీ చూసి అది చూసి మొత్తానికి పడుకో అంటే తినేసి పడుకుంటారంటే టక్కున, అది చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. కొంచెం సేపు వాక్ చేసి ఈవెన్ పడుకునేటప్పుడు కూడాను మనం కొంచెం లెఫ్ట్ సైడ్ పడుకుంటే it's better.
Okay.
కనీసం ఈ హైపర్ ఎసిడిటీ కానీ ఈ జీఈఆర్డి కానీ అట్లాంటివి అనేటివి కొంచెం తక్కువ అనమాట. ఎందుకు అంటే ఇప్పుడు మనకు స్టమక్ ఇలా లెఫ్ట్ సైడ్ ఉంటుంది, ఇలా కప్లాగా ఇట్లా ఇట్లా ఉంటుంది కాబట్టి కాబట్టి మనం లెఫ్ట్ సైడ్ పడుకుంటే కనీసం పోయిన ఫుడ్ అందులోనే ఉంటుంది కాసేపు, ఆ తర్వాత మూవ్ అవుతుంది.
ఓకే.
మనం ఇలా పడుకున్నాం అనుకోండి అందులో ఆగేది కూడా ఉండదు అనమాట, అప్పుడే ఇంటెస్టైన్ వరకు వెళ్ళాలి, అందుకోసమని అది రీగర్గేట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఓకే.
కాబట్టి ఒకవేళ పడుకున్నా కానీ పడుకునేటప్పుడు ఫస్ట్లో ఇనిషియల్గా మనం లెఫ్ట్ సైడ్కి మళ్ళీ పడుకోవడం అనేది కొంచెం ఇంపార్టెంట్ అనమాట ఒకటి. అండ్ ఇంకా ఫుడ్ విషయం, ఫుడ్ విషయానికి వచ్చినట్టయితే ఈజీగా డైజెస్ట్ అయ్యేటటువంటి థింగ్స్ తింటే మంచిదన్నమాట.
ఈజీగా డైజెస్ట్ అయ్యే థింగ్స్ అంటే ఇప్పుడు ఫైబర్స్ అంటాం.
హ్మ్.
ఇప్పుడు నేను ఇంతకుముందు దాంట్లో చెప్తున్నప్పుడు ఐబిఎస్ అలాంటివి ఉన్నప్పుడు మనం చూసుకొని తినాలండి, సాల్యుబుల్ ఫైబర్స్ ఉంటాయి, ఇన్సాల్యుబుల్ ఫైబర్స్ ఉంటాయి అలా చెప్పాను.
హ్మ్.
బట్ ఈ ప్రాబ్లమ్స్ రా ఈ ప్రాబ్లమ్స్కి కారణమే కాన్స్టిపేషన్ కాబట్టి కాబట్టి కాన్స్టిపేషన్ రాకుండా ఉండాలని అంటే మనం కొంచెం ఇన్సాల్యుబుల్ ఫైబర్స్ అంటే ఆకుకూరలు అట్లాంటివి ఎక్కువ తీసుకోవడం, అంటే ఈ మెయిన్ is ఆకుకూరలు, లేదంటే ఈ ఇది ఏంటి మన బ్రౌన్ రైస్ అలా ఉంటుంది కదండి, అలాంటివి థింగ్స్ని కొంచెం ఎక్కువ తీసుకోవడం, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడం, ఇలాంటివన్నీ చేయొచ్చు అనమాట.
హ్మ్. హ్మ్.
దీనివల్ల కొంచెం మూమెంట్ అది బాగుంటుంది కాబట్టి అది ఇవి ఒకటి ఫుడ్ విషయాలు కా ఒకటి అంటే జాగ్రత్తల్లో ఒకటి ఫుడ్ విషయాలు.
హ్మ్.
ఇంకా కావాలంటే ఇంకా తర్వాత చెప్పాలి అని అంటే మీన్స్ ఈ మన ఎక్సర్సైజ్ అండి, తప్పకుండా కొంచెం వ్యాయామం ఉండాలన్నమాట.
ఓకే.
అంటే లైక్ వాకింగ్ కానీ ఇవన్నీ చేస్తూ వాటర్ తాగుతూ చక్కగా వాకింగ్ అట్లాంటివి చేస్తే ఆ డైజెస్టివ్ ట్రాక్ట్ మొత్తం ఏదైతే ఉందో మొత్తం ఎలిమెంటరీ కెనాల్ అనేది కొంచెం హెల్తీగా మనం మెయింటైన్ చేస్తున్నట్టయితే it will be very good.
హ్మ్. హ్మ్.
And ఇంకోటి చేయకూడని పనులు, చేయకూడని పనులలో ఏంటి, ఇప్పుడు ఆల్కహాల్ ఉంటుంది.
okay. హ్మ్.
ఇప్పుడు నేను ఇంతకుముందు పోర్టల్ హైపర్ టెన్షన్ అని చెప్పాను, దానివల్ల కూడా పైల్స్ ఏవాలంటే డెవలప్ అవుతాయండి.
హ్మ్.
అవి పైల్స్ ఒకటే కాదండి, ఇప్పుడు మనకు పైల్ అక్కడి నుంచి బ్లడ్ క్యారీ చేస్తుంది కాబట్టి అక్కడైతే పైల్స్ ఫామ్ అయినాయి.
హ్మ్.
మరి ఇప్పుడు ఇంట్రెస్ట్ ఈ ఈసోఫేజియల్ రీజన్ నుంచి కూడా బ్లడ్ క్యారీ చేస్తుంది కదా అది, కాబట్టి ఒకవేళ అక్కడ ప్రెషర్ ఇంక్రీజ్ అయిపోతే ఆ బ్లడ్ వెజల్స్లో అక్కడ బయటికి బ్లడ్ రావడం స్టార్ట్ అవుతుంది, అంటే బయటికే వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
ఈ ఈసోఫేజియల్ వెరెసిస్ అని అంటారనమాట.
ఓకే. హ్మ్.
అంటే ఒక ఇది వెరికోజ్ వెరికోజ్ వీన్స్ అని అంటారు చూడండి, అట్లా వెరిసెస్ ఫామ్ అవుతుంది, అంటే లోపల కూడా వెరిసెస్ ఫామ్ అవుతుంది అనమాట.
ఓకే. హ్మ్.
కాబట్టి ఈ ఈ ఈ విషయంలో ఏంటంటే ఆల్కహాల్ అనేది చాలా మేజర్ రోల్ చేస్తుంది కాబట్టి ఆల్కహాల్ని తగ్గించడం ఇది కామనే కదండి.
హ్మ్.
ఆల్కహాల్, స్మోకింగ్ ఎప్పటికైనా ప్రాబ్లమే కాబట్టి వాటిని వీలైనంత వరకు అవి తీసుకోకుండా ఉండడం మంచిదన్నమాట.
హ్మ్. ఓకే.
ఇలాంటి జాగ్రత్తలు మనం తీసుకుంటూ ఉన్నట్టయితే మనకంత ఈ ప్రాబ్లమ్స్ నుంచి మనం తప్పించుకోవచ్చు.